ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఎనిమిది. వెంకయ్యస్వామి మాటంటే మాటే, చివరి భాగం. స్వామివారు ఏ ఊరికి వెళ్ళినా ఊరి బయటి ప్రాంతాల్లో ఏ ఆలయం పక్కనో కూర్చుని ధుని వేసుకునేవారు. ఊళ్ళోకి వస్తే ఏ చెట్టు కిందనో ఉండేవారే తప్ప ఎవరి ఇళ్లలోకి వెళ్ళేవారు కాదు. వాళ్ళెంతగా ప్రార్థించినా, వాళ్ళెంత ధనవంతులైనా సరే వెళ్ళేవారు కాదు. తాను ఎక్కడ ఉండాలనుకునేవారు అక్కడే ఉండేవారు తప్ప ఎవరి మొగమాటాలకు తావిచ్చేవారు కాదు. అన్నిటికీ మించి తానెక్కడ ఉన్నా ధుని వెలగాల్సిందే, తంబురనాదం అనవరతం మోగుతూ ఉండాల్సిందే, ఓం నారాయణ ఆదినారాయణ మంత్రజపం జరుగుతుండాల్సిందే. ఓసారి వెంకయ్యస్వామి వారు పొదలకూరు మండలంలోని చెర్లోపల్లి గ్రామానికి తన శిష్యులతో కలిసి విచ్చేశారు. ఆ శిష్యులు కూడా స్వామివారు ఏ గ్రామానికి ఎక్కడికి కదలమంటే అక్కడికి మారు మాట్లాడకుండా స్వామివారితో కలిసి బయలుదేరి వచ్చేవారు. ఏ సమయంలోనైనా సరే, అది రాత్రైనా పగలైనా ఎండైనా వానైనా, ఫలానా చోటికి మనం వెళ్ళాలయ్యా అంటే ఇక వెళ్లాల్సిందే తప్ప ఒక్క క్షణం కూడా ఆగేవారు కాదు. అలా స్వామివారు చెర్లోపల్లి గ్రామానికి వచ్చిన రోజుల్లో ఒక విచిత్రం జరిగింది. అందులోనూ అది మండు వేసవి. అప్పటికే ఆ గ్రామంలో చాలా కాలం నుంచి వర్షాలు లేక పొలాలన్నీ బీళ్లు పడిపోయాయి. ఆ ఊరి చెరువు ఎప్పుడో ఎండిపోయింది. చివరికి బావులు గుంతలు అన్నీ కూడా అడుగంటిపోయాయి. అక్కడి ప్రజలకి తాగేందుకు నీరు దొరకటం కూడా కష్టమైపోయింది. అందరికీ అన్నం పెట్టే అన్నదాతల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ఇక మూగజీవాల సంగతి సరే సరి. తినడానికి గడ్డి కూడా దొరక్క, తాగేందుకు నీళ్లు లేక అవి పడే బాధలు వర్ణనాతీతం. తీవ్రమైన కరువుతో ప్రజలు విలవిలలాడుతున్న రోజులవి. అలాంటి తరుణంలో స్వామివారు ఎవరూ పిలవకుండానే శిష్య బృందంతో ఆ గ్రామానికి వచ్చారు. ఊరి మధ్యలో ఓ చెట్టు కింద తాటాకు మీద కూర్చుని తన పాటికి తాను ఏమీ తెలియనట్లుగా దుని వేసుకోవడం ప్రారంభించారు. స్వామివారు వచ్చారని తెలిసి ఊళ్ళో ఉన్న జనమంతా స్వామివారి వద్దకు రావడం ప్రారంభించారు. ఈలోగా ఎక్కడి నుండి వచ్చిందో ఒక ఆవు స్వామివారి దగ్గరగా వచ్చింది. స్వామివారు మౌనంగా అగ్నిగుండం వెలిగించే పనిలో ఉన్నారు. ఆ ఆవు స్వామివారు కూర్చుని ఉన్న తాటాకును లాగడం మొదలుపెట్టింది.
స్వామివారికి పరిస్థితి అర్థమైంది. మూగజీవాలకు కనీసం తిండి కూడా లేక ఆకలితో అలమటిస్తున్నాయని తెలిసి కరుణార్ద్ర హృదయుడైన స్వామివారి హృదయం ద్రవించిపోయింది. వెంటనే తన శిష్యులతో, ఆ భగవంతునికి చీటీ రాయండయ్యా అని చెప్పి పెద్ద వాన కురవాలని చీటీ రాయించి తంబూర మీటుతూ తన ధ్యానంలోకి తాను వెళ్ళిపోయారు. ఆ రోజంతా అలాగే ఉన్నారు స్వామివారు. ఏమీ తినలేదు, మంచినీళ్లు కూడా ముట్టలేదు. అలా రాత్రంతా గడిచిపోతున్నా స్వామివారు మాత్రం మన ధ్యాసలోకి రాలేదు. శిష్యులంతా అలసి సొలసిపోయి ఎక్కడి వారక్కడ పడుకున్నారే తప్ప స్వామివారు మాత్రం అలాగే ధ్యాననిష్టలో మునిగిపోయారు. వేకువజాము నుంచి ఆకాశం మేఘావృతమైంది. వాతావరణం ఉన్నట్లుండి బాగా చల్లబడిపోయింది. ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. ఫెళఫెళార్భాటాలతో వర్షం కురవడం ఆరంభించింది. అందులోనూ అది కుండపోతవాన. బావులు గుంతలు అన్నీ నిండిపోయాయి. కాలువలు పొంగి పొర్లాయి. తెల్లారేసరికల్లా చెర్లోపల్లి చెరువు వాన నీటితో నిండిపోయింది. ఆ ఊరి కరువు అంతటితో తీరిపోయింది. ఇది ఆ ఊరి జనానికంతా ప్రత్యక్షానుభవమే. వాన బాగా కురిసేదాకా స్వామివారు తన పరధ్యానంలోంచి బయటకు రాలేదు. అంత మండుటెండల్లో ఎంతో కాలంగా వాన చినుకు లేక ఎండిపోతున్న ఆ గ్రామాన్ని కరుణించి స్వామివారక్కడికి విచ్చేసి వాన కురిపించి ప్రజల కష్టాన్ని తీర్చడం ఎంతైనా అద్భుతం. దీంతో స్వామివారి మహిమ అక్కడి ప్రజలకు బాగా అర్థమైంది. ఇతర గ్రామాలకు కూడా ఇదంతా తెలిసిపోయింది. అందరూ వచ్చి స్వామివారికి భక్తితో దండాలు పెడుతుంటే స్వామివారు చిరునవ్వుతో శిష్యుల వైపు చూస్తూ, అయ్యో ఇక మనం ఇక్కడ ఉండకూడదయ్యో అంటూ మరోచోటికి శిష్యగణంతో కదిలి వెళ్ళిపోయారు. వెంకయ్యస్వామి మహిమలు ఇలాంటివి కోకొల్లలు. మరో సంఘటన చూడండి. స్వామివారు ఒకసారి ఇనుకుర్తి గ్రామం వద్ద అడవిలో వస్తున్నారు. స్వామివారి వెంట శిష్యగణమంతా ఉన్నారు. ఆ అడవిదారిలో ఉన్నప్పుడు ఆకాశం మేఘావృతమై వర్షం జోరుగా కురవడం ప్రారంభమైంది. శిష్యులంతా ఆ వర్షానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అది గమనించిన స్వామివారు, అయ్యా వీరరాఘవ స్వామి, వర్షం ఆపవయ్యా అంటూ తంబూరా అందుకున్నారు. తన ధ్యానంలోకి తాను వెళ్ళిపోయారు. ఏం జరిగిందో ఏమో, కొద్దిసేపట్లోనే వాన ఆగిపోయింది. ఇలా ఏ ఒకటో రెండో కాదు, ఎన్నో సంఘటనలు జరిగాయి. దీంతో స్వామివారు పంచభూతాలను సైతం శాసించేవారని, వర్షం రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుందని, వెంకయ్యస్వామి మహిమ అంటే అలా ఉంటుందని అప్పట్లో అనేక గ్రామాల్లో ప్రజలు స్వామివారి మహిమలను కథలు కథలుగా చెప్పుకునేవారు. అయితే అవన్నీ కథలు కావు, వాస్తవాలు.
వేలాది మంది ప్రజలకు ఇవన్నీ అనుభవైక వేద్యాలు. ఇలా స్వామివారు తలుచుకుంటే చాలు, వానలు కురవాల్సిందే. వాన రావమ్మా అంటే రావాల్సిందే, ఆగమ్మా అంటే ఆగాల్సిందే. పంచభూతాలను సైతం తన అధీనంలో ఉంచుకున్న శ్రీ స్వామివారు లోక కళ్యాణం కోసం ఇలా ఎన్నో చోట్లకు తనంత తానుగా వెళ్ళి ఆయా ప్రాంతాల్లో కరువులు బాపి, వరదలు ఆపి ప్రజలను కష్టాల నుంచి గట్టెక్కించారు. వెంకయ్య స్వామివారి మహిమలను స్వయంగా తిలకించిన ప్రజలు శ్రీ స్వామివారిని నిరంతరం పూజించుకోవడం ప్రారంభించారు. వెంకయ్య స్వామిని తలుచుకుంటే చాలు, ఎలాంటి కష్టాలైనా గట్టెక్కుతాయనే గట్టి నమ్మకం అందరిలోనూ కుదిరింది. వారు నమ్మినట్లుగానే నమ్మినోళ్లకి నమ్మినంత సొమ్ము అన్నట్లుగా స్వామివారు అన్ని వేళల్లోనూ వారికి రక్షగా ఉంటూ వారి కష్టాలను తీర్చేవారు. ఎన్నెన్నో ఆపదల నుంచి వారిని ఆదుకునేవారు. స్వామివారు ఎల్లవేళలా అగ్నిగుండం వెలిగించి అహోరాత్రులు ధ్యాననిష్టలో ఉంటూ సృష్టి లెక్కలు కడుతూ తేజోమానంగా ప్రకాశిస్తుండేవారు. అందరికీ భగవద్భక్తిని బోధిస్తుండేవారు. ఆశ్రితులకు అభయమిస్తూ భక్తుల బాధలు విని సృష్టి చీటీలు రాయించి వారి కష్టాలు తీరుస్తూ వేలిముద్రలు, హస్తముద్రలు, అభయముద్రలు వేసిచ్చి వారి జీవితాలకు అభయమిస్తూ ఎలాంటి ఆపదలు రాకుండా వారికి రక్షాదారాలు కడుతూ స్వామివారు ఏ రోజు తీరిక అన్నదే లేకుండా గడిపేవారు. మరోవైపు నిరంతరం మాధవ సేవో మానవ సేవో చేస్తుండేవారు తప్ప ఏనాడూ విరామం లేదు, విశ్రమించింది లేదు. ఈ కలియుగంలో మానవోద్ధరణ కోసం, జగత్ కళ్యాణం కోసం అవతరించిన ధర్మమూర్తి, అవధూతమూర్తి, కరుణామయుడు, దయాసముద్రుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. స్వామివారు యోగనిద్రకు చేరుకున్నా నేటికీ శ్రీ స్వామివారి లీలలు భక్తులకు అనుభవైక వేద్యం అవుతూనే ఉన్నాయంటే అతిశయోక్తి కానే కాదు. అవతారమూర్తులు, అవధూతమూర్తులు లోక కళ్యాణం కోసమే అవతరిస్తారని, ప్రజలను సంరక్షిస్తూ ధర్మబోధలు చేస్తూ ఆ భగవత్తత్వాన్ని లోకానికి చాటుతూ అత్యంత నిరాడంబరంగా జీవిస్తుంటారని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు జనం మధ్యలో ఒక పామరునిలా, సాధారణ మానవునిలా తిరుగుతూ మానవీయమైన బోధలతో, మానవాతీత శక్తులు మహిమలతో లోకరక్షణ గావించటం ఈ కలియుగంలో ఒక అద్భుతం. పరిపూర్ణ పరబ్రహ్మ అయిన ఆ పరమాత్మ అంశతో దైవాంశ సంభూతునిగా ఈ భూమిపై మానవ రూపంలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి పేరుతో శ్రీ స్వామివారు ఒక యోగిగా, యోగ యోగీశ్వరునిగా, సద్గురుదేవునిగా, మహా అవధూతగా అవతరించారన్నది సుస్పష్టం. ఒకసారి ఒక భక్తుడు, స్వామి, ఈ జన్మలో తెలుసో తెలియకో మేమెన్నో పాపకర్మలు చేసి ఉంటాం, వాటి నుంచి ఎలా విముక్తి పొందాలి స్వామి అని అడిగితే, అయ్యో, ఈ ముఖం చూచిన వారికి పాపాలు వెయ్యామడల దూరాన ఉంటాయి గదయ్యా అంటూ స్వామివారు నర్మగర్భంగా ఆ భక్తునికి వివరించారు. స్వామివారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు కనుకనే, దివ్యత్వం దైవత్వం మూర్తి భవించిన అవధూతమూర్తి కనుకనే తన అవతార విశేషాన్ని అంత స్పష్టంగా ఒకే ఒక్క వాక్యంలో అత్యద్భుతంగా చెప్పగలిగారు. మీరు చాటుకు వెళ్ళిపోతే, అంటే గతించిపోతే మా పరిస్థితి ఏమిటి స్వామి అని కొందరు భక్తులు దీనంగా అడిగినప్పుడు, నేనెక్కడికయ్యా వెళ్ళేది, సూర్యచంద్రులున్నంతవరకు ఉండేదే గదయ్యా అన్నారు స్వామివారు. అంతేకాదు, దారం తెగిపోకుండా చూచుకుంటే నేను మీతోనే ఉండ్లాయ్యా అన్నారు దయతో. ఆ మాత్రం భరోసా మనకెవరిస్తారు? మానవ మాతృలమైన మనకు ఈ కలికాలంలో ఇంతటి భరోసా ఇంకెవరి నుంచి లభిస్తుంది? అధ్యాయం ఎనిమిది, వెంకయ్యస్వామి మాటంటే మాటే సమాప్తం. మిగిలిన అధ్యాయాలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.